I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ కార్యాలయంలో వాసవి మా ఇల్లు సంస్థ ఆధ్వర్యంలో మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు తుపాజీ అనంత కిషన్ ఆధ్వర్యంలో 5016 మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి చేతుల మీదిగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, తోపజీ ఆర్యవైశ్య సంఘం, వాసవి మాయిల్లు నాయకులు నామ భాస్కర్, కొంపల్లి విద్యాసాగర్, పుల్లూరి ప్రకాష్ మరియు ఆర్టీసీ అధికారులు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay, next. Sir, ఇక్కడ చూడండి. इनको बच्चों को सामने।
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో హరితహార కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన కమిషనర్ గారికి, అలాగే మరి వార్డు పెద్దలందరికీ, సంగారెడ్డి టౌన్ నుంచి వచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా నమస్కరిస్తూ, మరి వర్షాకాలం వచ్చింది కాబట్టి రాష్ట్రం అంతా కూడా పచ్చగా ఉండాలి. పచ్చదనంతో మన ఆరోగ్యాన్ని కూడా, మనకు ఆక్సిజన్ కావాలంటే చెట్లే, చెట్లు ఉంటేనే ఆక్సిజన్, ఆక్సిజన్తో కాలుష్యం కూడా నివారిస్తుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. పచ్చదనంతోనే మన బతుకులు కూడా బాగవుతాయి. అందుకనే ఈ కార్యక్రమం ఈరోజు సంగారెడ్డి పట్టణంలో 24వ వార్డులో ప్రారంభించడం జరిగింది. పట్టణ ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రతి ఇంట్లో కూడా మరి మొక్కలు పెంచుకొని అన్నీ మనకున్న పరిసర ప్రాంతాలను శుభ్రం చేసుకోవడం, మొక్కలు పెంచుకోవడం మన ఆనవాయితీగా వస్తుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గణేష్ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మా వాసవి మా సంస్థానం ద్వారా, మా వాసవి మా ఇల్లు ద్వారా మట్టి వినాయకులను పర్యావరణ పరిరక్షణ చేసుకుంటూ మట్టి వినాయకులను ఉన్న పబ్లిక్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ, మరి అందరూ కూడా పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఇది ఈ కార్యక్రమం గత 7 సంవత్సరాల నుంచి మొదలుపెట్టినాము. మరి ఈ సంవత్సరం కూడా 5016 గణపతులు అందరికీ, మా పట్టణంలో ఉన్న అందరికి కూడా సరిపోవాలి మట్టి వినాయకులు అనే ఉద్దేశంతో మేము సరఫరా చేస్తున్నాము. ఈ మట్టి వినాయకుని తీసుకెళ్ళి ఇంట్లో పూజ చేసి అదేవిధంగా నిమజ్జనం చేసినా కానీ వాతావరణంలో కాలుష్యం అనేది ఏర్పడదు. నీటిలో ఉన్న జలచరాలు కూడా మనము ఏదైతే గణపతికి పూజ చేసిన పూజా సామాగ్రి ఉంటుందో అవన్నీ జలచరాలకు ఉంటాయి కనుక దాని నుంచి కాపాడబడతాయి కనుక అందుకోసానికి ఈ మట్టి గణపతులు ఇస్తున్నాం. అందరూ కూడా మట్టి గణపతులను తీసుకెళ్ళి పూజ చేసుకోవాల్సిందిగా కోరుతూ జై వాసవి, జై జై.
సేవా సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణాన్ని పరిరక్షించడం నిమిత్తమై మట్టి వినాయకులను సంగారెడ్డి పట్టణం లోపల 5016లను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. దానికి 16 దేవాలయాలలో ఏర్పాట్లు చేయడం జరిగింది. అది కాకుండా పాత బస్టాండ్, కొత్త బస్టాండ్లలో 2000 వినాయకులను పంపిణీ చేస్తున్నాము. దీనికి సహకరించిన దాతలకి, ఈ తోపాజీ అనంతకిషన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.